Tollywood young tiger junior NTR almost 6 ఏళ్ల తర్వాత సోలోగా హీరోగా చేస్తున్న లేటెస్ట్ మూవీ దేవరా ఆడియన్స్ ముందుకు భారీ అంచనాల నడుమ ఈ నెల ఎండింగ్లో రిలీజ్కు సిద్ధం అవుతూ ఉంది. ఇక సినిమా మీద ఆల్రెడీ అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ అంచనాలను రెట్టింపు చేయడానికి చిత్ర బృందం ట్రైలర్ను కూడా విడుదల చేసింది. ఇక తాజాగా విడుదల చేసిన ట్రైలర్ తర్వాత సినిమా మీద ఉన్న అంచనాలు మరింత పెరిగిపోయాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క ట్రైలర్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే నెట్టింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోయింది ఈ యొక్క ట్రైలర్. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. చిత్రబృందంపై డ్యూయల్ రోల్స్లో అదరగొట్టేశారు ఎన్టీఆర్. తీర ప్రాంతంలో ప్రజలను పట్టి పీడిస్తూ ఉంటారు విలన్ అతని గ్యాంగ్. ఆ విలన్ని ఎదిరించడానికి ఎవరూ ముందుకు రారు. ఇక అలాంటి తరుణంలోనే వాళ్ళను ఎదిరించి ఆ ప్రజలకు సముద్రానికి అండగా నిలుస్తాడు హీరో. దేవరాని చంపాలి అని అంటే సరైన సమయంతో పాటు సరైన ఆయుధం కూడా ఉండాలని ఎదురు చూస్తుంటాడు సైఫ్ అలీ ఖాన్. ఇక సరైన సమయం వచ్చి దేవరా 2 ఏళ్లుగా కనిపించకుండా పోతాడు. ఇక తర్వాత కథ ఏమైంది, దేవరతో పోల్చితే తన అమాయకుడు అయిన అతని కొడుకు ఏం చేశాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే అన్నట్టుగా ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక ట్రైలర్లో ఎన్టీఆర్ హీరోయిజం కానీ, అలాగే డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కరికి ఆకట్టుకుంటూ ఉన్నాయనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన మెగాస్టార్ చిరంజీవి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా కొరటాల శివ మార్క్ కానీ, అలాగే మీ నట విశ్వరూపం కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.